రెండు వేల ఇరవై నాలుగు February నెల తుల రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓ కామెంట్ పెట్టండి, ఓ లైక్ కూడా కొట్టండి. ఇక తుల రాశి వారి ఫలితాలు చూసుకున్నట్టయితే వారి సామాజిక జీవితం బాగా మెరుగ్గానే ఉంటుంది. అలాగే వ్యాపార వృద్ధి కూడా బాగానే ఉంటుంది. వారు చేసేటువంటి వ్యాపారాల్లో ఏదైనా సరే వృద్ధి కలిగేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. స్నేహితుల నుంచి కూడా మంచి లాభాలు పొందుతారు. వీరికి ధైర్యం, అదృష్టం బాగా వరిస్తుంది ఈ February మాసంలో. అలాగే ప్రభుత్వం నుండి రావాల్సినటువంటివి ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా సత్వరమే వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే మీ తోబుట్టువులతోటి కాలాన్ని ఆనందంగా, సంతోషంగా గడుపుతారు. మీ సామాజిక జీవితం అంతా కూడా ఈ February మాసం ఆనందదాయకంగా, శుభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.